కానీ ఇంకో విషయం మీరు అనుకుంటుండొచ్చు, సార్ రెండు సంవత్సరాలు అవుతున్నది, మా కార్యకర్తలను ఏం ఒక రూపాయి కూడా లాభం లేదు, మా కార్యకర్తలను పట్టించుకుంటలేరు అని చెప్పేసి. చాలా కొన్నిసార్లు కొన్నిసార్లు బిజీ ఉండడం వలన పది గంటలు రోజుకు ఒక్కొక్కసారి పన్నెండు గంటలు పనిచేస్తే కూడా టైం దొరకలేకుండా పోయింది. మీకు అందరికీ తెలుసు, మీకు అందరికీ అందుబాటులో ఉన్నా కూడా కొన్ని పనులు చేయలేకపోతా ఉన్నా. కాబట్టి ఇంకొకసారి ఒక్కోసారి మీకు మీరు ఉన్నా కూడా మీకు టైం ఇవ్వలేకపోతా ఉన్నా. ఒక్కోసారి మరి అనుకుంటున్నారు, కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, సార్ అరే సార్ అప్పట్లాగా లేడు, సారు మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నాడు. దాని గురించి మీరు ఎప్పుడు భయపడకండి. మనం ఇంత కష్టపడ్డాం, ఇంత కష్టపడి మనం సాధించుకున్నాం. అయినా మనం మీరు అందరికీ తెలుసు, కష్టాలలో నుంచి మనము ఆరు నిమిషాలు కృషి చేసి ఈరోజు మీ అందరి దయ దీనివల్ల కృషి వలన ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన. ఇన్ని కష్టాలు పడ్డాక కష్టపడ్డ కార్యకర్తలను సంజీవ్ రెడ్డి జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోవడం అని మీకు అందరికీ చెప్తా ఉన్నాం. ఎప్పుడైనా పొరపాటు జరిగి ఎప్పుడైనా ఒక ఎప్పుడైనా పలకరించకుండా వెళ్ళిపోతే కూడా మీకు అందరికి క్షమించమని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. కానీ ముందున్న వాళ్ళకి అవకాశం వస్తుంది, వెనుకున్న వాళ్ళకి అవకాశం రాదు అని అనుకోకండి. లాస్ట్ చివరి కుర్చీలో ఉన్న, చివరి బెంచ్లో ఉన్న కార్య కష్టపడ్డ కార్యకర్తను ఎప్పుడూ గుర్తుంచుకొని ముందుకు సాగుతాను, ఎప్పుడూ మర్చిపోను అని చెప్పేసి మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.